వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా? ఒకవేళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గనక వస్తే, కొన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తే, అంటే మొదట్లో అయితే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తాం, రద్దు చేస్తాం అని ముందు ప్రకటనలు చేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో మాత్రం మన Chandrababu నాయుడు గారు కూడా వాలంటీర్లకు మేలు చేస్తాం, వాలంటీర్లకు మంచి అవకాశాలు ఇస్తాం, వాలంటీర్లను ఇంకా బాగా చూసుకుంటాం ఇలా అంటున్నారు. అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ముద్ర వేసుకున్న వ్యవస్థ కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యవస్థను మార్చే అవకాశం 100% ఉంటుంది అనేది కొంతమంది బలంగా నమ్ముతున్నారు. అయితే ఇంటికే పింఛన్లు రావడం, ఇంటికే పథకాలు ఇవ్వడం, ఇది బాగా అలవాటు పడ్డారు కాబట్టి జనాలు అవి తీసేస్తే ఖచ్చితంగా ఆ వ్యవస్థ తీస్తే వ్యతిరేకత అయితే తీవ్రంగా వస్తుంది. సో అందుకని ఆ వాలంటీర్ వ్యవస్థలో ఆ వాలంటీర్లను మార్చి ఆ ప్లేస్లో కొత్త వ్యవస్థ ఏమన్నా తీసుకురాబోతున్నారా అంటే, ఒకవేళ చంద్రన్న వారియర్స్ అను, లేదంటే టీడీపీ ఆర్మీ అను, ఇలా ఏదో ఒకటి. ఇప్పుడు Jagan వాలంటీర్స్ అని ఎలా పెట్టారు, అలాగే అక్కడ వారియర్స్ అనో లేదంటే ఆర్మీ అనో ఏదో పెట్టచ్చు, చెప్పలేం. జగనన్న ఇప్పుడు Chandrababu గారు చంద్రన్న సైన్యం అనో ఏదో ఒకటి పెట్టచ్చు. సో ఇది అంటే వాళ్ళని మార్చే ఆలోచన ఉంటుంది. అదే నేపథ్యంలో అటువంటి వ్యవస్థ ఒకటి తమ పేరుతో కంటిన్యూ చేసే ఆలోచన ఉంటుంది. అందుకే తాజాగా కూడా కుప్పంలో Chandrababu గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే, ఈ పథకాలు మేము కూడా నేరుగా 4,000 రూపాయలు ఇంటికే అందించేస్తాం, 1వ తేదీన ఉదయమే మేము ఇంటికి పంపిస్తాం అంటున్నారు తప్ప, మళ్ళీ ఈ మధ్యన ఈ వాలంటీర్లను కంటిన్యూ చేస్తాం, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అనే మాట అయితే మాట్లాడట్లేదు. మొన్న మాట్లాడారు ఆ మధ్యన, ఈసారి మాత్రం ఆ పదం పెద్దగా వాడట్లేదు. ఎందుకంటే వాలంటీర్లు వద్దని వాళ్ళే అంటున్నారు, ఎన్నికల సంఘం ఈసీ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద వేటు వేయిస్తున్నారు. దాదాపు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఒక 100 మంది దాకా అప్రాక్సిమేట్గా వాలంటీర్లను సస్పెండ్ చేయడం అయితే జరిగింది చాలా చోట్ల. ఇలా చూసుకుంటూ పోతే దాదాపు 2.5 లక్షల మంది ఉన్నారు వాళ్ళు వాలంటీర్లు. ఇంక ఇలా చూసుకుంటూ పోతే మొత్తం వాలంటీర్ వ్యవస్థని ఇంకా వీళ్ళ వల్ల ఇలా ఉంది, రేపొద్దున ఇంకో ఈసీ ఎంతమందిని తీసేసింది, సస్పెండ్ చేసింది, ఇలాంటి వ్యవస్థ వద్దు, ఇంతకు మించి పటిష్టమైన వ్యవస్థను తీసుకొస్తామని ఏమన్నా ఒక వ్యవస్థను ఏమన్నా తీసుకొస్తారేమో అధికారంలోకి వస్తే. ఏది ఏమైనా ఇంటికి అందే పథకాలు అయితే అందుతాయి, కానీ వాలంటీర్ వ్యవస్థ ప్లేస్లో కొత్త వ్యవస్థ ఏమన్నా రీప్లేస్ అవుతుందేమో. బాబు గారి మాటలు చూస్తే అలాగే ఉంది, చూద్దాం ఏం జరుగుతుంది.